నారాయణ నారాయణ ఏం చూస్తున్నావు శనిదేవా ఇప్పుడు నేను చూస్తున్నటువంటిది ఏం నీవు చూడట్లేదా నేను చూస్తున్నాను శనిదేవా తమరి ఘోర శత్రువు తమరి పితరుడు గ్రహపతి సూర్యదేవుడు భావనల ప్రవాహంలో ఓలలాడటం తిలకిస్తున్నా లేదు రాహో లేదు సూర్యదేవుడు సంయోగంతోనే నా పితరుడు కానీ నా మనస్సులో ఈయన ఎడల కేవలం ఒక్కటే భావన ఉంది శత్రుత్వం ఇంకా ప్రతీకార భావన అదే ప్రతీకారం శత్రుత్వ భావన ఉంటే ఈ విధంగా నిశ్శబ్దంగా చూస్తూ ఉండరు దాడి చెయ్యాలి తమ శత్రువు పైన ఇప్పుడు నేను ఇదే చేస్తాను నాడు అవమానింపబడి దండింపబడినప్పటికీ నువ్వు నీ అశుభ నల్ల ఛాయని నాపై ప్రయోగించ తిరిగి వచ్చావా సూర్యదేవా ఇంకొక మాటన్నా పరిణామం భయానకంగా ఉంటుంది రాహు లాంటి కుటిలుడు అతి వంచక మిత్రులు నీ బుద్ధిని భ్రష్టు పట్టించారు నేడు ఇంకా నా భయానక చెడు దృష్టితో నీ తేజాన్ని శాశ్వతంగా ఇప్పుడే ఖండించి వేస్తాను నువ్వు కనుక నా ప్రశ్నకి సమాధానం ఇయ్యకపోతే పుత్రుడని చెప్పుకోవడానికి నాకు బాధగా ఉంది శని నువ్వు పుత్రుడు అని చెప్పడానికి అధికారాన్ని కోల్పోయావు అలాగే నిన్ను పితరుడని చెప్పుకుంటే నా ముఖం సిగ్గుతో వాలిపోతుంది చెప్పు సూర్యదేవా ఇంకా నా ప్రియమాత అయిన దేవి ఛాయని నువ్వు ఎక్కడ దాచించావు నీ మాత ఛాయ ఇప్పుడు ఈ లోకంలో లేదు ఆమె అస్తిత్వం సమాప్తమైపోయింది ఇది నువ్వు ముందు కూడా నాకు ఎన్నో మార్లు చెప్పావు కానీ నేను ఇంకా నేను ఇది తెలుసుకోవాల్సిందే సూర్యదేవా నువ్వు నా ప్రియమాత అయిన ఛాయని ఎందుకు వధించావు నన్ను మాతృయుడిగా ఎందుకు చేశావు ఎందుకు నేను నీకు ముందు కూడా ఎన్నో మార్లు చెప్పాను నువ్వు మాతృహీనుడివి కాదు దేవి సంజ్ఞలోనే నీ మాత ఛాయ యొక్క అంశ కలిసిపోయింది ఈ కారణంగానే నువ్వు ఈ వైరభావాన్ని త్యజించి తమ్ము పితరునిగా దేవీ సంజ్ఞని నీ మాతగా గౌరవించడమే మంచిది నువ్వు గౌరవానికి యోగ్యుడివి కాదు నువ్వు నా చెడు దృష్టికే యోగ్యుడివి సూర్య నేడు నేను నీ తేజాన్ని వైభవాన్ని చేసి చేస్తే అసత్యవాది సత్యం సర్వదా విషంతో సమానంగా చేదుగా ఉంటుంది సూర్య కాదు ఇది సత్యం కాదు ఛాయా హత్య చేయబడలేదు అయితే ఆవిడెక్కడుంది ఉంది ఆమె అంశ సంజ్ఞలో సమ్మిళితమైంది ఇది అసహ్యం నువ్వు కేవలం నిన్ను కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తున్నావు నువ్వు పత్తిని హత్య చేశావు చరే పత్తిని చంపిన సూర్యుడిని నేడు విడువకు శని నేను నీకు తోడుగా ఉన్నాను తాహో నీ హద్దులలో ఉండు లేదంటే నేను నా తేజంతో మీ ఇద్దరిని భస్మం చేసేస్తాను నేను మాటి మాటికి నీకు గ్రహణంలా పడతాను నువ్వు నిస్తేజంగా ఉండిపోతావు అదే నీలో శక్తి ఉండి ఉంటే నన్ను ఎప్పుడో భస్మం చేసి ఉండేవాడివి శనిదేవా ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు మనం మన ఇద్దరు శక్తి చెడు దృష్టితో నేడు సూర్యుని అంతం చేసి విష్ణు జగతిలో అంధకారాన్ని నింపుదాం అవశ్యో రాహు ఇప్పుడు ఈ దుష్ట వంచకుడికి దండను విధించడమే ఉచితం చని పన్నులు తెరవండి బ్రహ్మదేవ తమరి ధ్యానానికి విరామం ఇవ్వండి సూర్యుడికి శనికి మధ్య శత్రుత్వాన్ని చూస్తుంటే నా మనసులో ఒకదాని తర్వాత ఇంకొక ప్రశ్న పుడుతోంది నా ప్రశ్నలకు సమాధానం ఇయ్యండి స్వామి బ్రహ్మదేవ తమరి సృష్టిలో ఇలాంటి వైరభావం ఏమిటి నేడు పుత్రుడే పితరుని శత్రువయ్యాడు స్వామి నాకు తెలుసుకోవాలని ఉంది సూర్యదేవుని పుత్రుడయ్యుండి కూడా శనిదేవుడు ఆయనతో శత్రుత్వం ఎలా పెంచుకున్నాడు తన ఈ భయానక వైరానికి మూల కారణం ఏమిటి ఘోర శత్రుత్వానికి మూల కారణం సూర్యపుత్రుడు శనిదేవుని స్వాభిమానం ద్వేషం ఈర్ష్యాపూరిత స్వభావం రాహు వంటి కుటిల అవకాశవాద మిత్రుల సాంగత్యం ఇంకా ఒక ఆధారహీన భ్రమ ఆధారహీన భ్రమ కానీ భ్రమ కలగడం ఆధారాన్ని బట్టే సంభవం అవుతుందిగా బ్రహ్మదేవ అవసిందే నిజానికి భ్రమ కలిగేది కేవలం ఆధారాన్ని బట్టి కానీ శనిదేవుని లాంటి స్వాభిమానులపై ఈ సత్యం ఎట్టి ప్రభావాన్ని చూపే అంటే అంటే పితాపుత్రుల ఈ ఘోర శత్రుత్వానికి మూలం ఎటువంటి రహస్యం కారణం కరణం దేవి అది విఖ్యాతము సుపరిచితం అయ్యింటూ కూడా తెలియనట్టు ఉంటుంది నేడు తమరేదో రహస్యమే భాషలో మాట్లాడుతున్నారు బ్రహ్మదేవ భాషలోని రహస్యం భాష వానికి దేవేరి అయినా వాగ్దేవి సరస్వతి వద్ద దాగలేదు కదా దాగి ఉండకపోవచ్చున స్వామి కాని తమరి మాటలు విన్నాక సూర్యుడు శనిల ద్వేష గాథని తెలుసుకోవాలని నాకు ఎంతో జిజ్ఞాస కలిగింది అది సుపరిచితమ విఖ్యాతము విదితమ అయితే ఇంకా తెలియనిట్టు ఎలా ఉంటుంది దేవి ఈ విశ్వంలో అనేక మార్లు స్వయంగా కళ్ళతో చూసినది స్వయంగా మన చెవులతో విన్నది సత్యం సత్యం కాదు అంటే దాని అర్థం నీకు సూర్యదేవుడు శ్రీదేవుల కథను విన్న పెద్దపు తెలుస్తుంది అవశ్య స్వామి నేను ఈ గొప్ప పితాపుత్రుల కథ వినేందుకు ఉత్సుకతో ఉన్నాను ఇక వెంటనే నాకు ఆ కథని తెలియపరచండి నా జిజ్ఞాసని నా ప్రశ్నలని శాంతపరచండి అవశ్యం దేవు ఒక వైపు లోకాను తన ప్రచండ తేజంతో ప్రకాశింపజేసేటి అతిథి పుత్రుడైన సూర్యదేవుడు ఇంకోవైపు లోకంలో ఉన్న ప్రజల భాగ్యానుసారం దండనల్ని విధించే శనిదేవుడు ఆ పితాపుత్రుల శత్రుత్వం మధ్య ఒక తెలియని భ్రమ దేవి ఈ కథని తెలుసుకోవడానికి నువ్వు ప్రప్రథమంగా దేవశిల్పి విశ్వకర్మ దేవుని విశ్వకర్మ లోకం వెళ్ళాలి అక్కడ విశ్వకర్మ దేవుని పెద్ద కుమార్తె దేవి సంజ్ఞ ఒంటరిగా ఏదో లోకంలో మునిగి ఉంది ఆ సమయానికి ఆమె చెల్లెలు బహిష్మతి గదిలోకి వచ్చి తన సోదరి సంజ్ఞ ఏకాంతాన్ని ఏంటి ఆలోచిస్తున్నావు అక్క నేను సంజ్ఞ అక్కకి చెల్లెల్లైన బహిష్మతిని మా అక్క మనసులోని ప్రతి విషయం తెలుసు నాకు మా అక్క కూడా తన మనసులోని మాటని నా ఒక్కరికే చెబుతుంది ఎందు ఎందుచేతను నేడు అక్క నన్ను పరాయిదనుకుంటోంది రహస్య విషయం కాదు బహిష్మతి ఈ ఒంటరిగా వదిలి అసంభవం మరి నేను బాధగా ఉంటే మా అక్క సంజ్ఞ ఒంటరిగా వదులుతున్నా నన్ను హఠం చేయకు బహిష్మతి చేస్తాను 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 చెప్పక్క ఏంటి విషయం నాకు తెలుసును నువ్వు ఒకలా ఒప్పుకోవని కానీ బహిష్మతి నీకు తెలియ ఈ మధ్య రాజప్రసాదంలో అంతటా నా వివాహ చేర్చి నేను చేయలేదక్క ఎందుకంటే వివాహం తర్వాత నేను మా అక్క పూర్తిగా విడిపోతాం కదా పరిహాసాలు ఆడుకు బహిష్మతి ఈ సమయాన నా మనస్సు ఎంతో ఉద్విగ్నంగా ఉంది అతను ఎవరవుతారు ఎవరితో నా జీవితం ముడిపడనుంది ఎవరో ఒకరు వస్తారులే బహిష్మతి కానీ మా అక్క కలల పురుషుడు ఇంతకీ ఎవరు కొంచెం నాకు చెప్పు నేను ఇది ఆలోచిస్తున్నాను నా జీవిత భాగస్వామి రూపవంతుడు శ్రేష్ఠుడు తేజస్వి అవడంతో పాటుగా నా మనోభావాల్ని బాగా ఆదరించేవాడు నన్ను ప్రేమించేవాడు కావాలి ఒకేసారి ఇన్ని అధిక ప్రత్యేకతలున్న పురుషుడా సంఖ్యకి స్వప్నాల రాకుమారుడు ఎక్కడ లభిస్తాడు దేవి విషుమతి పరమపిత బ్రహ్మదేవుల లిఖితంలో ప్రతి కన్య భాగ్యము సునిశ్చితమవుతుంది మన పుత్రిక సంజ్ఞ కోరే స్వప్నాల రాకుమారుడు కూడా ఎక్కడో మనకే ప్రతిక్షిస్తూ ఉంటాడు పిమ్మట ఏమైంది బ్రహ్మదేవా ఆ దేవి సంజకి తన కలల రాజకుమారుడు లభించాడా దేవశిల్పి విశ్వకర్మ దేవి విషుమతుల ప్రతీక్ష సమాప్తమైందా తమరు తమ లిఖితంలో దేవి సంజకై ఆమె యొక్క ఇచ్చానుసారమే భాగ్యాన్ని నిశ్చయించారా ఒకేసారి ఎన్ని ప్రశ్నలు ఏ మాటని సూచిస్తున్నాయంటే నీవు ఈ కథలో రోమాంచకంగా లీనమయ్యావని ఇది నా ప్రశ్నలకు బదులు కాదు బ్రహ్మదేవా దేవి నీ ప్రశ్నలకు బదులుగా మేము కేవలం చెప్పేది ఏమిటంటే హౌ సంజ్ఞ కలల రాకుమారుడు మొదట మా ఉల్లేఖనలో లిఖించబడ్డాడు విశ్వకర్మ దేవి విషుమతుల చెంతని అంతం చెయ్యడానికి మేము విశ్వకర్మ లోకం వెళ్ళాము మేము విశ్వకర్మ దేవి విషుమతికి అతిథి పుత్రుడైన సూర్యదేవుని గురించి తెలియచేసి అతిథి పుత్రుడు సూర్యదేవుడు సన్యకి పతి అవుతాడని వారిద్దరిని అతని ప్రసన్నుండి చేసుకోమని మా మాటని మన్నించి వారిద్దరూ నదీ తీరానికి వెళ్ళి సూర్యదేవారాధన ఆరంభించారు ॐ आदित्याय नमो नमः ॐ भास्कराय नमो नमः ॐ सूर्यदेवाय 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 नमो नमः ॐ ॐवाय नमो नमः ॐ सूर्यदेवाय नमो नमः ॐ नमो नमः देवी विशुमती सूर्यदेवाय మీ ఇద్దరి తపస్సుకి మేము అత్యంత ప్రసన్నులమయ్యాం తమరి ఇచ్చితవరాన్ని కోరుకోండి జగతిని తమ తేజంతో ప్రకాశితం చేసే సూర్యదేవ పరమపిత బ్రహ్మదేవుల ఆదేశానుసారం మేం తమరిని మా జ్యేష్ఠపుత్రిక సన్యకి వరుణి రూపంలో సంప్రాప్తించుకోవాలని కోరుతున్నాం దేవి విషుమతి చెప్పింది విని తమరు మౌనంగా ఉండిపోయారు మా వివాహ నిర్ణయం మేము స్వయంగా తీసుకోలేము విశ్వకర్మ దేవ అంటే అంటే మా వివాహ నిర్ణయం మా ప్రాతస్మరణీయులు మాతాపితరులే తీసుకుంటారు ఇందుకోసం మీరు మా ఆదరణీయ పితరులు మహర్షి కశ్యపులు ఇంకా మాత దేవి అతిథుల అనుమతిని పొందండి తమరి మాతా పిల్లల ఏడన అనన్య భక్తిని చూసి మనం కశ్యపముని ఆశ్రమానికి శీఘ్రమే వెళ్ళాల్సి ఉంటుంది అవశ్యం అరె అరి అరేరే నా పరమప్రియ సోదరి ఇంత త్వరగా పరాజయాన్ని ఎలా అంగీకరిస్తుంది పరిహాసలాడుకు బహిష్మతి ఈ సమయంలో నాకు బాధగా ఉంది నీ బాధని తీర్చడానికనే నేను వచ్చాను నీ భావిపతి సూర్యదేవుడు మాతాశ్రీ పితాశ్రీల ఆరాధనని తిరస్కరించలేదు పైగా వారన్నారు అందుకు వారి మాత పితరుల అనుమతిని పొందుమని ఇప్పుడీ వివాహం సునిశ్చితం మరి నీ వంటి గుణవతి రూపవతి విశ్వకర్మ పుత్రికని వారు పుత్రుని వధువుగా ఎందుకు అంగీకరించరు నీకు అర్థం కాదు బహిష్మతి సూర్యదేవుని రూపంలో పొందే యోచనీ నా మనస్సుని భయభీతం చేసేస్తోంది ఇది నువ్వు ఏమిటంటున్నావక్క నిజం చెప్తున్నాను సోదరి ఏ సూర్యుని తేజంతో సకల జగత్తు తాపాన్ని అనుభవిస్తుందో ఆయన వద్దకి వెడితే నా శరీరం భస్మం అయిపోదాత్వాన్ని ప్రసాదిస్తుంది సూర్యదేవునికి రెండు రూపాలున్నాయి ఒకటి శాంతం శీతల దేవుడిది ఇంకొకటి తాపాన్నిచ్చే భాస్కరునిది నీకు వారు శీతలాన్ని ప్రసాదించే దేవుని రూపంలో సంప్రాప్తిస్తారు నువ్వు నా భావనని అర్థం చేసుకోలేకపోతున్నావు భావి नेन प्लेन कोड़ा। ओम ब्रह्मणे स्वाहा ओम ब्रह्मणे स्वाहा ओम ब्रह्मणे स्वाहा ओम ब्रह्मणे स्वाहा ओम विरिंचिने स्वाहा। महर्षि कृश्यपुलाव चरण चरणालकी సాదర మునివర్య నేను దేవశిల్పి ధర్మపత్ని విషుమతిని మేమిద్దరం మీ చరణాల వద్దకి ఒక యాచనకై మీ ఎదుట ఉపస్థితులమయ్యా దేవశిల్పి విషుమతులకు ఆశ్రమానికి స్వాగతం మునివరా మేము మా జ్యేష్ఠ పుత్రిక సంఘ వివాహానికై వ్యాకుల పడ్డాము అదే సమయాన మాకు దేవర్షి నారదుల ద్వారా పరమపిత యొక్క సందేశం లభించింది సంయ వివాహం తమరి తేజస్వి పుత్రుడు సూర్యదేవునితో జరగడం పూర్వనిశ్చితమని దేవర్షి నారదుల ఉపదేశంతో మేము సూర్యదేవుని ఆరాధించి వారిని ప్రసన్నం చేసుకున్నాం కానీ కానీ ఏమిటి దేవి విషుమతి ఉద్విగ్నరాలు కాకండి దేవి అదితి తమరి పరమతేజస్వి పుత్రుడు సూర్యదేవుడు మమ్మల్ని వారి వివాహానికి అనుమతిని తమరిద్దరి నుంచి తీసుకోమని నిర్దేశించారు సూర్యుడు తేజస్వి అవడంతో సంస్కారవంతుడు సౌమ్యుడు పుత్రపుత్రికల వివాహ నిర్ణయం చేయడమే సముచితం ఎందుకంటే మాతాపితరులు సమస్త విషయాలని ఆలోచించి తమ అనుభవంతో పుత్రపుత్రికల ఉజ్వల భవిష్యత్తుకి బాట వేస్తారు మాకు మీ ప్రస్తావన అంగీకారమే దేవశిల్పి విశ్వకర్మ తమ అంగీకారాన్ని తెలిపి మమ్మ కృతార్థులు చేశారు అంగీకారం తెలిపేది మనం కాదు జగదీశ్వర భగవానుడు విష్ణువు ఆయన లేకుండా జగతిలోని ఒక కణం కూడా ఇక్కడి నుంచి అక్కడ కదలదు శీఘ్రమే దేవగురు బృహస్పతి చేతాన్ని నిర్ణయింపజేసి తమరికి సూచిస్తాము ఇదే సరైనది ప్రణామం దేవగురువు బృహస్పతి నిర్ణయించిన శుభముహూర్తానికి అతిథి పుత్రుడు సూర్యదేవుడు పుత్రిక సంజ్ఞల శుభ వివాహం జరిగింది మా త్రిమూర్తులను కూడా ఈ వేడుకలో నవ వధూవరులకు మా శుభాశిస్సులను ప్రసాదించాం మరి దేవి సంజ్ఞ మనసులో తన పతి సూర్యదేవుని ప్రచండ తాపం గురించి ఉత్పన్నమయ్యే తెలియని భయం ఏమైంది ఏ మేము ఈ కథని ప్రారంభించాము ఆ విషయానికి మూలం దేవి సంజ్ఞ యొక్క తెలియని భయంలోనే దాగి ఉంది శనిదేవుని మనస్సులో ఉత్పన్నమైన తెలియని భ్రమకి కారణం దేవి సంజ్ఞ యొక్క భయమే అంటే వివాహ సమారంలో సూర్యదేవుని సమీపాన ఉన్నా దేవి సంఘ యొక్క తెలియని భయం అంతం కాలేదా లేదు అదే ఆ భయం అంతవై ఉంటే భవిష్యత్తులో శనిదేవుడు తన భ్రమకి దూరంగానే ఉండేవాడు కానీ వివాహ సమయంలో దేవి సంఘ తన పతి సూర్యదేవుని సమీపాన ఉండి కూడా అదే తెలియని భయంతో భయభీతురాలే సూర్యలోకంలో సేనాగారంలో కూర్చుని सूर्यदेव के क्या प्रतीक्षिस्तु ఏమైంది సంధ్య నువ్వు ఇంత అధికంగా భయపడ్డానికి గల కారణం ఏమిటి లేదు స్వామి ఏదో ఉంది సంజ్ఞ వివాహ సమయం నుంచి నేను నీ భయాన్ని ఉద్విగ్నతని గంభీరత్వాన్ని చూస్తూ ఉన్నాను అంటే నీవు మా తేజమంటే భయపడుతున్నావా ప్రియా ఈ సమయాన మేము నీ వద్ద తాపం అగ్నిని వర్షింప చేసే భాస్కరుణ్ణి కాను ఇప్పుడు నీ పతి శీతల హృదయుడైన సూర్యుణ్ణి అతని ప్రేమలోని శీతల ప్రకాశం యుగాల నుంచి నీకే ప్రతీక్షిస్తూ ఉంది నీవు మేమంటే భయపడాల్సిన ఆవశ్యకత లేదు నీవు స్వయంగా సూర్యుని ఏకాకి జీవితాన్ని ప్రకాశింపజేయవచ్చావు నీ భయం నిరాధారమైనది కొంచెం యోచించు ఏ దంపతులకు సృష్టికే పరమ ఆరాధ్యం త్రిమూర్తులు సుఖ సంపత్తి ఉజ్వల భవిష్యత్తుని ఆశీర్వదించారో వారికి భయపడాల్సిన పనేముంది తమరి సృష్టిలో ఎంతటి విచిత్రాలు ఇబ్బందులు ఉన్నాయో పరమపిత బ్రహ్మదేవ